నమస్కారం, Divitimedia స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ప్రాంతంలోని పెదవాగు వరద నీటిలో చిక్కుకున్న telanganaకు చెందిన కూలీలు, వైద్య సిబ్బందిని ఏపీ ప్రభుత్వం పంపిన 2 హెలికాప్టర్ల సాయంతో కాపాడారు. గురువారం పొలాలకు వెళ్లిన కూలీలతో పాటు అటుగా ప్రయాణిస్తున్న వైద్య సిబ్బంది కలిపి మొత్తం దాదాపు 30 మంది ఓ గుడి వద్ద వరద నీటి మధ్యలో చిక్కుకుని ఆగిపోయారు. చుట్టూ నీరు చేరి బయటకు రాలేక ఇబ్బంది పడుతున్న బాధితుల్లో ఓ మహిళ ఫోన్ ద్వారా తన భర్తకు, ఆయన ద్వారా ప్రభుత్వానికి సమాచారం అందించారు. telangana రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈ సమాచారం అందడంతో ఆయన తక్షణం స్పందించి ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ను సంప్రదించారు. సరిహద్దు ప్రాంతంలో వరదలో చిక్కుకుపోయిన బాధితులను రక్షించేందుకు ఏపీ నుంచి 2 హెలికాప్టర్లలో వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ అధికారుల బృందం వారిని కాపాడింది. ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఏపీ అధికారులతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raju సమన్వయంతో బాధితులను రక్షించారు. బాధితులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, ఏపీ ప్రభుత్వానికి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు అనుష అండి. నేను కొయిదా ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసీ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఎమర్జెన్సీ టైంలో మేము అక్కడ అవైలబుల్ ఉండాలన్నమాట. స్టాక్ అవి తీసుకొని నేను వెళ్తుండగా కట్టమైసమ్మ టెంపుల్ దగ్గర వెంటనే కట్ట తెగిపోయి మేము అక్కడ స్టక్ అయిపోయామండి. మాతో పాటు ఆటోలో వెళ్తున్న ఒక 15 మంది కూడా స్టక్ అయిపోయారు. మొత్తం మేమంతా కలిపి 1:15 ఆ టైంలో స్టక్ అయ్యాము. వాటర్ ఏమో ఫ్రంట్ నుంచి వచ్చేస్తుంది మాకు. చెట్లు మనోళ్ళు టెన్షన్ పడుతూ చెట్లు ఎక్కారు, చెట్లు పడిపోయినాయి. కరెంట్ స్తంభాలు ఎక్కుతున్నారు, అవి కూడా పడిపోయినాయి. కంటిన్యూగా అసలు మాకు సేఫ్ సైడ్ అనేది అక్కడ లేదనమాట రోడ్డు మీద. ఇంకా వెంటనే మేము హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫామ్ చేశానండి నేను, ఏపీ వాళ్ళకి, collector గారికి, మా హస్బెండ్కి ఇలా చేస్తే అక్కడ collector గారు ఇక్కడ telangana collector గారితో మాట్లాడి chaper అది అరేంజ్ చేశారండి. మినిమం మేము 4-5 అవర్స్ అక్కడ ఇరుక్కుపోయాం అనుకున్నాము. ఈ టైంలో అసలు మాకు రిపోర్టర్స్ నుంచి కానీ, బయట స్టాఫ్ నుంచి కానీ, గవర్నమెంట్ ఏపీ telangana రెండు గవర్నమెంట్ నుంచి కానీ మంచిగా సపోర్ట్ చేసి మమ్మల్ని సేఫ్ ప్లేస్లో పెట్టారు. చాపర్లో తీసుకొచ్చాము. 15 మంది వచ్చామండి. అక్కడున్న వాటికైతే.